మెగా డాటర్ నిహారిక ప్రస్తుతం కెరీర్ పై పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టారు. సాగు అనే షార్ట్ ఫిలిం ఈ నెల నాలుగవ తేదీ నుంచి అమెజాన్ ప్రైమ్ లో స్ట్రీమింగ్ కానుండగా ఈ షార్ట్ ఫిలిం కి సంబంధించిన ప్రెస్ మీట్ లో నిహారిక చేసినటువంటి కామెంట్స్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఈ షార్ట్ ఫిలిం మనసుకు చాలా దగ్గరైందని ఆమె అన్నారు. ఈ షార్ట్ ఫిలిం లో నాకు బాగా కనెక్ట్ అయిన విషయం ఒకటి ఉందని నిహారిక పేర్కొన్నారు. లైఫ్ లో మనకు చాలా ఎదురు దెబ్బలు తగులుతూ ఉంటాయని, అయితే ఎన్ని ఎదురు దెబ్బలు తగిలినా చింతించకుండా ధైర్యంతో ముందుకు వెళ్లాలని ఆమె చెప్పుకొచ్చారు. నేను సాగు షార్ట్ ఫిలిం కు ఇంతగా కనెక్ట్ అవ్వడానికి మరో కారణం కూడా ఉందని నిహారిక పేర్కొన్నారు. మన దగ్గర రైతుల ఆత్మహత్యలు ఎక్కువగా ఉంటాయని ఆమె అన్నారు. ఈ షార్ట్ ఫిలింలో చెప్పిన ఒక అంశంతో పాటు వేర్వేరు కారణాల వల్ల రైతులు చనిపోతూ ఉంటారని నిహారిక చెప్పుకొచ్చారు. ఎవరైనా పర్వాలేదు, మేము చూసుకుంటాం అనే కుటుంబం, స్నేహితులు మనకంటూ జీవితంలో ఉంటే ఏదైనా చేసేయొచ్చని నిహారిక కామెంట్లు చేశారు. నేను బాధలో ఉన్నప్పుడు ప్రతిసారి నా స్నేహితులు, ఫ్యామిలీ సపోర్ట్ చేసి కెరీర్ పరంగా ముందుకు అడుగులు వేయడానికి సహాయం చేశారని నిహారిక పేర్కొన్నారు. ఈ మధ్యకాలంలో నిహారిక వ్యక్తిగత జీవితానికి సంబంధించిన విషయాల ద్వారా ఎక్కువగా వార్తల్లో నిలిచారు. అయితే ఆ బాధ నుంచి త్వరగా కోలుకోవడానికి కుటుంబ సభ్యులు, స్నేహితులు కారణమని నిహారిక క్లారిటీ ఇచ్చారు. నటిగా, నిర్మాతగా కెరీర్ పరంగా బిజీ అవుతున్న నిహారికకు భవిష్యత్తులో భారీ విజయాలు దక్కాలని నెటిజన్లు ఆకాంక్షిస్తున్నారు. ఇక నిహారిక సొంత బ్యానర్ పై పలు క్రేజీ వెబ్ సిరీస్లకు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.